కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ కీర్తన యహోవా నా బలమా నేను నిన్ను ప్రేమించుచున్నాను యహోవా నా శైలము నా కోట నన్ను రక్షించువాడు నా కీడము నా రక్షణ శృంగము నా ఉన్నత దుర్గము నా దేవుడు నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము కీర్తనీయుడైన యహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును మరణ పాశములు నన్ను చుట్టుకొనగను భక్తిహీనులు వరద పొరులు వలె నా మీద పడి బెదరింపగను పాతాళపు పాశములు నన్ను అరికట్టగను మరణపు ఉరులు నన్ను ఆవరింపగను నా శ్రమలో నేను యహోవాకు మొర్ర పెట్టి తిని నా దేవునికి ప్రార్థన చేసి తిని ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను నా మొర్ర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చెను అప్పుడు భూమి కంపించి అదిరెను పర్వతముల పునాదులు వణికెను ఆయన కోపింపగా అవి కంపించెను ఆయన నాసిక రంధ్రముల నుండి పొగపుట్టెను ఆయన నోట నుండి అగ్ని వచ్చి దహించెను నిప్పు కనములు రాజబెట్టెను మేఘములను వంచి ఆయన వచ్చెను ఆయన పాదముల క్రింద గాఢాంధకారము కమ్మియుండెను కెరువు మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయెను గుడారము వలె అంధకారము తన చుట్టూ వ్యాపింపజేసెను జలాంధకారమును ఆకాశ మేఘములను తనకు మాటుగా చేసుకొనెను ఆయన సన్నిధి కాంతిలో నుండి మేఘములను వడగండ్లును మండుచున్న ఆకాశమందు దాటిపోయేను యహోవా సర్వోన్నతుడు తన ధ్వని పుట్టించెను వడగండ్లను మండుచున్న నిప్పులను రాలెను ఆయన తన బాణములు ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను మెరుపులు మిండుగా మెరిపించి వారిని ఓడగొట్టెను యహోవా నీ నాసిక రంధ్రముల ఊపిరిని నీవు వడిగా విడువగా నీ గద్దింపునకు ప్రవాహముల అడుగు భాగములు కనబడెను భూమి పునాదులు బయలుపడెను ఉన్నత స్థలము నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను నన్ను పట్టుకొని మహాజలరాశులలో నుండి తీసెను బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులయ్యుండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా ఎహోవా నన్ను ఆదుకొనెను విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను నేను ఆయనకు ఇష్టడను గనక ఆయన నన్ను తప్పించెను నా నీతిని బట్టి యహోవా నాకు ప్రతిఫలమిచ్చెను నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను యహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను భక్తిహీనుడనై నేను నా దేవుని విడిచిన వాడను కాను ఆయన న్యాయవిధులన్నిటినీ నేను లక్ష్య పెట్టుచున్నాను ఆయన కట్టడలను త్రోసివేసిన వాడను కాను దోషక్రియలు నేను చెయ్యనొల్లకుంటిని ఆయన దృష్టికి నేను యథార్థుడనైతిని కావున యహోవా నేను నిర్దోషిగా నిర్దోషిగానుండ చూచి తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను దయగల వారి నీవు దయ చూపించుదు యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా నుండువు సద్భావము వారి ఎడల నీవు సద్భావము చూపుదువు మూర్ఖుల ఎడల నీవు వికటముగా నుండువు శ్రమపడు వారిని నీవు రక్షించెదవు గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచివేసేదవు నా దీపము వెలగించువాడవు నీవే నా దేవుడైన యహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును నీ సహాయము వలన నేను సైన్యమును జయంతును నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును దేవుడు యథార్థవంతుడు యహోవా వాక్కు నిర్మలము తన శరణు జొచ్చు వారి ఆయన ఆయన యహోవా తప్ప దేవుడేడి మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గమేది నాకు బలము ధరింపజేయువాడు ఆయనే నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే ఆయన నా కాళ్ళు జింక కాళ్ల వలె చేయుచున్నాడు ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు నా చేతులకు యుద్ధము చేయ నేర్పువాడు ఆయనే నా బాహువులు ఇత్తడి విల్లును ఎక్కుపెట్టును నీ రక్షణ కేయడమును నీవు నాకు అందించుచున్నావు నీ కుడిచెయ్యి నన్ను ఆదుకొనెను నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను నా పాదములకు చోటు విశాలపరిచితివి నా చీల మండలు బెనకలేదు నా శత్రువులను తరిమి పట్టుకొందును వారిని నశింపజేయి వరకు నేను తిరగను వారు నా పాదముల క్రింద పడుదురు వారు లేవలేకపోవునట్లు నేను వారిని అనగద్రొక్కుదును యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపజేసివి నా మీదికి లేచిన వారిని నా క్రింద అణచివేసి నా శత్రువులను వెనుకకు నీవు మల్లా చేసితివి నన్ను ద్వేషించు వారిని నేను నిర్మూలము చేసితిని వారు మొర్రపెట్టి గాని రక్షించువాడు లేకపోయెను యహోవాకు వారు గాని ఆయన వారికుత్తరమీయకుండును అప్పుడు గాలికి ఎగురు దూలివలే నేను వారిని పొడిగా కొట్టితిని వీధుల పెంటను ఒకడు పారబోయునట్లు నేను వారిని పారబోసితిని ప్రజలు చేయు కలహములలో పడకుండా నీవు నన్ను విడిపించితివి నన్ను అన్యజనులకు అధికారిగా చేసితివి నేను ఎరగని ప్రజలు నన్ను నా మాట చెవిని పడగానే వారు నాకు విధేయులగుదురు అన్యులు నాకు లోబడినట్లు నటించుదురు అన్యులు గలవారై వణుకుచు తమ దుర్గములను విడిచి వచ్చెదరు యహోవా జీవము గలవాడు నా ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు నా రక్షణకర్తయన దేవుడు బహుగా గాక ఆయన నా నిమిత్తము ప్రతిదండన చేయు దేవుడు జనములను నాకు లోపర్చువాడు ఆయనే ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును నా మీదికి లేచు వారికంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదు బలత్కారము చేయు మనుష్యుల చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు అందువలన యహోవా అన్యజనులలో నేను నిన్ను ఘనపరిచెదను నీ నామకీర్తన గానము చేసేదను నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగు చేయువాడవు అభిషేకించిన దావీదునకును అతని సంతానమునకును నిత్యము కనికరము చూపువాడవు